కుమారుడు రత్నం వచ్చి ప్రార్థన చేయను ఆయన.
ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, మా ప్రియంగల తండ్రి, జీవం కలిగిన మా దేవుడా, ఈ ఉదయకాల సమయంలో మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇప్పటి వరకు మీరు చూపించిన ప్రేమను బట్టి, కృపను బట్టి మీకే వందనాలు తండ్రి, స్తోత్రాలు. మీ సన్నిధిలో ఉండగలిగే భాగ్యాన్ని మీరు మాకు కలుగజేసినందును బట్టి మీకు వేలాది స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మా హృదయాలతో మీ కుమారుని ద్వారా మాతో మాట్లాడండి తండ్రి. మాకు ఏ మాటలు అవసరమో తండ్రి మీ కుమారుని ద్వారా మాతో మాట్లాడండి తండ్రి. వచ్చినటువంటి బిడ్డలను బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా మార్గ మధ్యలో ఉంటే తండ్రి వాతావరణం అదుపులో ఉంచండి, క్షేమంగా తీసుకొని రమ్మండి. అలాగే తండ్రి నీ సన్నిధిలో ఉండగలిగే భాగ్యాన్ని మా అందరికి కలుగజేసినందుకు మీకు మరొకసారి స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ మా ఆత్మీయ తండ్రి గారు జయశాలి పిడి సుందరా గారిని, వారికి మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని దయచేయండి తండ్రి. ఏ అయితే ఏ ఆపరేషన్ విషయం అయితే వెళ్తున్నారో అది విజయవంతంగా జరగలుగుటకు మీరే మీ సహాయాన్ని దయచేయమని, మీ కృప దయచేయమని ప్రసన్న అన్నయ్యని, జాన్సన్ అన్నయ్యని, వారి కుటుంబాన్ని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారు చేస్తున్న పరిచర్యని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి విషయంలో తండ్రి మీరే ముందుండి నడిపించి మీ సహాయాన్ని దయచేయమని, మీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరు ఆరోపించుకోమని క్రీస్తు యేసు వారి నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పించి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్.
ఆమె పాటను ప్లే చేస్తుండగా.